హాయ్ అండి, బియ్యం పిండి పుట్నాల పప్పుతో చక్రాలు చేసుకుందాం. రేషన్ బియ్యాన్ని చక్కగా కడిగి ఆరపోసి మరపట్టించిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకొని అప్పుడే పట్టించింది అయినా సరే మనం జల్లించుకుంటే ఒకసారి గింజలు అవి ఏమైనా ఉన్నా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాస్ పుట్నాల పప్పు తీసుకుని ఒక ఎండకి ఎండబెట్టి మనము మిక్సీలో వేసి పొడి చేసేస్తే మీకు పొడి బాగా వస్తుందన్నమాట. అది కూడా ఆ పొడి కూడా మనం జల్లించేసుకుంటే ఏమన్నా కొంచెం రవ్వలాగా అలా ఉన్నా వచ్చేస్తుంది కదా, మీకు చక్రాలు నొక్కినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ జల్లించుకున్న బేషన్లోకే మనము కొంచెం పసుపు తీసుకోవాలి, మీకు మంచి కలర్ వస్తాయి కదా అందుకోసమని. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో కూడా సరి చూసుకోవాలి ఉప్పు. అలాగే వాము తీసుకొని మనము అరచేతిలో నలిపి వేస్తే మీకు మంచి వాసన వస్తూ బాగుంటుందన్నమాట. అలాగే ఇవి ఆనియన్ సీడ్స్, కలోంజీ అంటారు కదా అవి అవి వేసినా కూడా మీకు చుక్కల్లాగా బాగా కనిపిస్తాయి, మంచిది కూడాను. రెండు టీ స్పూన్లు నువ్వులు, నువ్వులు వేస్తే మీకు క్రిస్పీగా ఉంటాయి చక్రాలు, మంచిది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే తినేదాన్ని బట్టి మనం కారము, చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా తక్కువ వేసుకోండి, మా ఇంట్లో కొద్దిగా కారం తింటారని రెండు టీ స్పూన్లు వేసాను. అలాగే మూడు టీ స్పూన్లు నెయ్యి వేసాను. బాగా ఇప్పుడు అన్నీ కలిపేసి మనం పిండికి పట్టించాలన్నమాట. బాగా నెయ్యి అంతా బాగా కలిసేలాగా అలా ఉండ చేసుకుంటే ఉండ వస్తే మీకు సరిపోతుంది, క్రిస్పీగా వస్తాయి చక్రాలు. ఇప్పుడు ఉప్పు కూడా సరి చూసుకొని అన్నీ సరిపోయినాయి అనుకున్న తర్వాత మనం ఓ పక్క నుంచి నీళ్ళు పోసుకొని కలుపుకుంటూ కొద్ది కొద్దిగా మనము ఓ పక్కన స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టి వేడి చేసుకుంటూ ఉండాలి. ఓ పక్క నుంచి కలుపుకుంటే మీకు సరిపోతుంది. మొత్తం ఒకటేసారి కలుపుకోకుండా కొద్ది కొద్దిగా నాలుగైదు చక్రాలకు ఒకసారి అలా కలుపుకుంటే మీకు చక్రాలన్నీ ఒకే కలర్లో వస్తాయి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనము ఒక మాదిరిగా కలుపుకోవచ్చు, గట్టిగా కాదు పలచగా కాదు, మనకి నొక్కడానికి వీలుగా ఇబ్బంది లేకుండా అలా కలుపుకుంటే మీకు సరిపోతుంది. మీకు పుట్నాల పప్పు కదా, మీకు క్రిస్పీగానే వస్తాయి, అలా ఇబ్బంది ఏమి ఉండదు. మామూలు శనగపిండి కంటే కూడా మీకు క్రిస్పీగా వస్తాయి జంతికలు. అందుకోసమని మీరు నొక్కే విధంగా కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. మీకు ఇలా పిండి కలుపుకోవటం వలన ఏమవుతుందంటే మీకు ఒకే కలర్ వస్తాయి అన్నమాట. చక్కగా గోల్డెన్ కలర్లో మంచిగా లాస్ట్ వరకు కూడా అదే కలర్లో వస్తాయి. అలా కాకుండా మొత్తం ముందే తడిపేసి అక్కడ పెట్టామనుకోండి, లాస్ట్ లాస్ట్కి ఎర్రగా అలా వస్తాయి.
నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు. అన్నీ ఒకే కలర్లో వస్తాయి అన్నమాట. ఇంకెలా నొక్కేసుకోవటమేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఇంట్లో బియ్యపిండి ఉందనుకోండి, అప్పటికప్పుడు మనం కొద్దిగా పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ వేసేసి ఇలాగ కలిపేసుకొని జ ఇలా జంతికల్లాగాను నొక్కుకోవచ్చు, లేదంటే కనుక ఆకు పకోడీలాగా కూడా నొక్కుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.